ఒక ఆలయం సూర్యదేవుని రథంలా ఆకాశంలో సంచరించే అద్భుత కట్టడం. ఆ ఆలయ శిల్పాలు రాళ్లలో సమయాన్ని బంధించిన అసాధారణ కళాఖండాలు. ఒక్కొక్క శిల్పం జీవం పోసుకున్నట్లు కనిపిస్తుంది. ప్రేమను, యుద్ధాన్ని, దైవత్వాన్ని చెక్కిన అద్వితీయ సౌందర్యం. కానీ ఈ గోపురాలు ఎందుకు నిశ్శబ్దంగా కూలిపోయాయి? సముద్ర తీరంలోని తుఫానుల చేతిలోనా, లేక శత్రువుల దాడుల రహస్యమా? ఇది ఒడిశాలోని కోణార్క్ సూర్య దేవాలయం. ఈ వీడియోలో మనం ఈ ఆలయం యొక్క అద్భుత వాస్తుశిల్పాన్ని, చరిత్ర గొప్పతనాన్ని, రహస్యమైన శిథిలాలను ఆవిష్కరిద్దాం. Let's start the video. పదమూడవ శతాబ్దంలో ఒడిశా గంగవంశం యొక్క సువర్ణకాలం. పన్నెండు వందల ముప్పై ఎనిమిది నుండి పన్నెండు వందల యాభైల మధ్య రాజు ప్రథమ నరసింహదేవుడు ఈ కోణార్క్ సూర్య మందిరాన్ని నిర్మించాడు. ఈ ఆలయం సూర్యదేవునికి సమర్పితం. కోణార్క అనే పేరు కోణం మరియు ఆర్క అనగా సూర్యుడి నుండి వచ్చింది. అంటే సూర్యుని కోణం అన్నమాట. నిర్మాణానికి పన్నెండేళ్లు, పన్నెండు వందల నైపుణ్య శిల్పులు, పన్నెండు వేల టన్నుల రాళ్ళు అవసరమయ్యాయి. ఈ రాళ్లను చంద్రభాగా నది ద్వారా రవాణా చేశారు. ఆ యుగంలో ఇది ఒక అసామాన్య ఇంజనీరింగ్ ఘనత. నరసింహదేవుడు తన రాజ్య శక్తి, భక్తి, సాంస్కృతిక ఔన్నత్యాన్ని చాటడానికి ఈ నిర్మాణాన్ని చేపట్టాడు. ఒడిశా అప్పటికి వాణిజ్యం, కళ, ఆధ్యాత్మికతలో ప్రముఖ కేంద్రంగా విరాజిల్లింది. సూర్య ఆరాధన ఒడిశా సంప్రదాయంలో కేంద్ర బిందువు. ఈ ఆలయం ఆ భక్తి యొక్క ప్రతీక. చరిత్రకారులు నరసింహదేవుడు తన సైనిక విజయాలకు కృతజ్ఞతగా సూర్యదేవుని ఆశీర్వాదం కోసం ఈ ఆలయాన్ని నిర్మించాడని అంటారు. ఈ నిర్మాణం భారతీయ నాగరికతలో శాస్త్రీయ ఆధ్యాత్మికత శ్రేష్టతకు సంకేతం. గంగ వంశకాలంలో ఒడిశా సముద్ర వాణిజ్యంలో కీలక పాత్ర పోషించింది. బంగాళాఖాతం తీరంలోని కోణార్క్ శ్రీలంక, ఆగ్నేయాసియాతో వాణిజ్య సంబంధాలను కలిగి ఉంది. ఈ ఆలయం నావికులకు దిశాసూచకంగా ఉపయోగపడిందని కొందరు పండితులు ఊహిస్తారు. సూర్యదేవుడు జీవశక్తి, దిశానిర్దేశకుడిగా సముద్రయాత్రికులకు ఆశ్రయదేవతగా ఆరాధించబడ్డాడు. శాసనాలు ఈ నిర్మాణం ఒడిశా యొక్క సముద్ర ఆధిపత్యాన్ని ప్రతిబింబిస్తుందని సూచిస్తాయి. ఆలయం యొక్క స్థానం సముద్ర ఒడ్డున దానిని వాణిజ్య, సాంస్కృతిక మార్పిడి కేంద్రంగా చేసింది. కోణార్క్ మందిరం సాధారణ ఆలయం కాదు. సూర్యదేవుని భారీ రథ రూపంలో నిర్మితమైన విశిష్ట నిర్మాణం. ఈ ఆలయంలోని ఇరవై నాలుగు భారీ చక్రాలు రోజులో ఇరవై నాలుగు గంటలను సూచిస్తాయి. ఈ భారీ చక్రాలు అలంకారం కోసం కాదు, ఇవి సౌర గడియారంలా పనిచేస్తాయి.
ప్రతి చక్రంలో ఎనిమిది ఆర్లు ఒక రోజులో ఎనిమిది ప్రహారాలను సంకేతిస్తాయి. ఇక్కడ ప్రహారం అనగా మూడు గంటల వ్యవధి. సూర్యకిరణాల ఛాయల ద్వారా సమయాన్ని ఖచ్చితంగా కొలవవచ్చు. ఏడు గుర్రాలు రథాన్ని లాగుతున్నట్లు చెక్కబడ్డాయి. ఇవి వారంలో ఏడు రోజులను సూచిస్తాయి. ఈ నిర్మాణం చాలా ఖచ్చితమైనది. సూర్యోదయంలో కిరణాలు గర్భగుడిలోని విగ్రహంపై నేరుగా పడతాయి. ఈ నిర్మాణం ఖగోళ శాస్త్ర కేంద్రంగా కూడా ఉపయోగపడింది. చక్రాలు, గుర్రాలు, దిశలు సౌర వ్యవస్థ కదలికలను ప్రతిబింబిస్తాయి. గోడలపై చెక్కిన చంద్ర నక్షత్ర చిహ్నాలు శిల్పుల ఖగోళ జ్ఞానాన్ని వెల్లడిస్తాయి. ఆధునిక సాంకేతికత లేని యుగంలో ఈ గణిత ఖచ్చితత్వం, ఇంజనీరింగ్ నైపుణ్యం ఆశ్చర్యకరం. గర్భగుడి ఎత్తు రెండు వందల ఇరవై తొమ్మిది అడుగులు. కడ్డర్ క్లోరైట్ రాళ్ళు బలం, మన్నికను అందించాయి. ఈ నిర్మాణం నాగర శైలికి ఒక గొప్ప ఉదాహరణ. నాగర శైలి వంగిన గోపురాలు, రేఖా దేవులతో గుర్తించబడుతుంది. కోణార్క రథరూపం దీనిని విశిష్టం చేస్తుంది. దిశలు సౌర కదలికలతో సమన్వయించబడ్డాయి. రాళ్లలో ఇనుప గొలుసులు నిర్మాణ బలాన్ని పెంచాయని పురావస్తు అధ్యయనాలు సూచిస్తాయి. ఈ రాళ్లను ఖచ్చితంగా కత్తిరించి అమర్చడం ఆనాటి సాంకేతిక నైపుణ్యాన్ని చాటుతుంది. కోణార్క్ చెక్కడాలు భారతీయ కళ యొక్క శిఖరం. ఈ రాతి చిత్రణలు సమాజ జీవనం, సంస్కృతి, ఆధ్యాత్మికతను ఆవిష్కరిస్తాయి. గోడలపై నృత్య భంగిమలు, సంగీత వాద్యాలు, జంతువులు, దేవతలు, గంధర్వులు, యక్షిణులు, పౌరాణిక జీవులు చెక్కబడ్డాయి. స్త్రీల ఆభరణాలు, జుట్టు శైలి, వస్త్రధారణ ఆనాటి సౌందర్య భావనను చాటుతాయి. నృత్య దృశ్యాలు ఒడిస్సీ నృత్య సంప్రదాయాన్ని ప్రతిబింబిస్తాయి. యుద్ధ దృశ్యాలు, రాజు ఊరేగింపులు, జంతు చిత్రణలు రాజకీయ, సామాజిక జీవనాన్ని వివరిస్తాయి. ఒక చెక్కడంలో ఏనుగు వ్యక్తిని అణిచివేస్తుంది. ఇది ప్రకృతి శక్తిని సూచిస్తుంది. మరొకటి యలి ఏనుగు యుద్ధం రాజు ధైర్యాన్ని సంకేతిస్తుంది. ఈ చెక్కడాలు శిల్పుల సృజనాత్మకత, నైపుణ్యాన్ని వెల్లడిస్తాయి. గజలక్ష్మి, విష్ణు చిత్రణలు హిందూ పురాణాలతో సంబంధాన్ని చాటుతాయి. సముద్ర జీవులు, నావికా దృశ్యాలు ఒడిశా యొక్క సముద్ర సంప్రదాయాన్ని సూచిస్తాయి. వ్యవసాయ, వేట దృశ్యాలు ఆర్థిక కార్యకలాపాలను వివరిస్తాయి. ఈ చెక్కడాలు ఆనాటి సమాజం యొక్క బహుముఖ జీవనాన్ని, సాంస్కృతిక వైవిధ్యాన్ని ఆవిష్కరిస్తాయి. కొన్ని చెక్కడాలు గణిత, ఖగోళ చిహ్నాలను కలిగి ఉన్నాయి. ఇవి శిల్పుల శాస్త్రీయ జ్ఞానాన్ని చాటుతాయి. కోణార్క్ దేవాలయం శిథిలమవడం ఒక పెద్ద రహస్యం. చరిత్రకారులు రెండు కారణాలను సూచిస్తారు. మొదట ప్రకృతి వైపరీత్యాలు. బంగాళాఖాతం తీరంలో ఉన్న ఈ నిర్మాణం తుఫాన్లు, సముద్ర ఉప్పెనలు, భూకంపాలను ఎదుర్కొంది.
పంతొమ్మిదవ శతాబ్దంలో ఒక తుఫాను గోపురాన్ని దెబ్బతీసిందని రికార్డులు చెబుతాయి. రెండవది ఆక్రమణలు. పదిహేనవ పదహారవ శతాబ్దాలలో ముస్లిం దండయాత్రల సమయంలో ఒడిస్సా ఆలయాలు దోపిడీకి గురయ్యాయి. కళింగ యుద్ధాలు లేదా మొఘల్ ఆక్రమణలు ఈ నిర్మాణాన్ని దెబ్బతీసి ఉండవచ్చు. స్థానికులు ఒక జానపద కథను నమ్ముతారు. అది ఏంటంటే, శిఖరంపై కలిశరాయిని ఉంచే సమస్యను పన్నెండేళ్ల బాలుడైన ధర్మపద శిల్పి విషుమహరణ కుమారుడు పరిష్కరించాడు. ఈ రహస్యం బహిర్గతం కాకూడదని శిల్పులు అతన్ని బలి ఇవ్వాలని నిర్ణయించారు. ఈ నిర్ణయం తెలిసిన ధర్మపద శిఖరం నుండి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అతని తల్లి శపించింది, ఈ ఆలయం ఎప్పటికీ అసంపూర్తిగా శిథిలమవ్వాలి అని. స్థానికులు ఈ శాపం కారణంగా నిర్మాణం కూలిందని నమ్ముతారు. మరొకటి అయస్కాంత స్తంభం గురించి. గర్భగుడిలోని ఈ స్తంభం రాళ్లను స్థిరంగా ఉంచిందని, సూర్య విగ్రహాన్ని గాలిలో తేలేలా చేసిందని చెప్తారు. ఆక్రమణదారులు దీన్ని దోచుకున్నారని, అందువల్ల నిర్మాణం అస్థిరమైందని నమ్ముతారు. కానీ శాస్త్రీయ ఆధారాలు లేనప్పటికీ ఈ కథలు ఆలయ ఆకర్షణను పెంచుతాయి. మరొకటి ఏంటంటే కలశం గురించి. ఇది సౌరశక్తి నిల్వగా పనిచేసి ఆలయాన్ని ఆధ్యాత్మికత శక్తితో నింపిందని స్థానికులు నమ్ముతారు. దీని తొలగింపు ఆలయ శక్తిని క్షీణింపజేసిందని చెప్తారు. సూర్య విగ్రహం బంగారు ఆభరణాలతో అలంకరించబడి సముద్రంలో దూరంగా కాంతిని వెదజల్లిందని, ఆక్రమణదారులచే దోచబడిందని లేదా దాచబడిందని నమ్ముతారు. దీని స్థానం ఇప్పటికీ రహస్యంగానే ఉంది. ఇప్పుడు భారత పురావస్తు శాఖ రాళ్లను బలోపేతం చేస్తూ, చెక్కడాలను రక్షిస్తూ తుఫానుల నుండి కాపాడుతుంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలంగా గుర్తించబడింది. ఆలయ చారిత్రక ప్రాముఖ్యతను ప్రపంచవ్యాప్తంగా చాటింది. ఈ కృషి భవిష్యత్ తరాలకు ఈ నిర్మాణాన్ని కాపాడుతోంది. కోణార్క్ ఒడిశా యొక్క సాంస్కృతిక గుండెగా కొనసాగుతుంది. డిసెంబర్లో నిర్వహించబడే నృత్యోత్సవం ఒడిస్సీ, భరతనాట్యం వంటి నృత్య రూపాలను ప్రదర్శిస్తుంది. ఈ ఉత్సవం శిథిల నేపథ్యంలో ఒక విశిష్ట దృశ్యాన్ని అందిస్తుంది. చెక్కడాలు ఆధునిక కళాకారులకు ప్రేరణ. ఖగోళ జ్ఞానం శాస్త్రవేత్తలను ఆశ్చర్యపరుస్తుంది. పర్యాటకులు ఈ నిర్మాణ సౌందర్యం, చారిత్రక రహస్యాల వల్ల ఆకర్షితులవుతారు. ఇది కేవలం శిథిలమైన నిర్మాణం కాదు, భారతీయ నాగరికత యొక్క అమరగాథ. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు స్నేహితులతో షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. జై హింద్.